ఇంతమంది ఫ్యాన్స్ జగన్ ఫ్యాన్స్ ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు మరి మాజీ మంత్రులు ఉండారు పెద్ద పెద్ద వాళ్ళు ఉండారు ఒక్కళ్ళు కూడా ప్రెస్ మీటింగ్ ముందుకొచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారంట
భయం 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 భయం
మాట్లాడతారండి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టాడా అభివృద్ధి మీద ఏదన్నా
భయం పెట్టలేదు.
అదే అరే నేను చెప్తా దాని గురించి.
మెమోరాండం ఇచ్చాడా?
నేను దాని గురించి చెప్తా.
ఏమీ లేనటువంటి ప్రభుత్వం కాదు
చెప్తానంట.
ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు అంటే ఆయన
చెప్పండి.
చేతగానటువంటి
ఏమన్నాడు నీ ఇంటికి అడగే నీ అవసరం తీరుతుందా లేదా నీ కష్టం తీరిందా లేదా
భయం భయం
ఆ,
వాలంటరీ వస్తున్నారా నీ అవసరం తీరుతుందా లేదా ఇంకా ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఉంది అవునా అవునా
ఆ, ఓకే ఓకే అన్నా అన్నా రైట్ రైట్
ఒక చిన్న విషయం చెప్తాను
అవు- అవునా కదా ఆ.
ఆగు ఆ, నువ్వు ఇప్పుడు అన్నావు కదా వాలంటరీ అని ఆ వాలంటరీ వల్లే నష్టపోయామని ఇప్పుడు వైసీపీ ప్రతి ఎమ్మెల్యే తల మీద చేసుకున్నాడు దానికి సమాధానం ఏందన్నా
ఆ. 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 పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదే అన్నారు వాలంటరీ వల్ల ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు కిడ్నాప్ అయ్యారు అన్నారు మరి ఏమైంది ఆ కేసు ఇప్పుడు ఇలా అధికారంలోకి వచ్చారు కదా మరి ఏమైంది
జరుగుతుంది
ఎంతమందిని తెచ్చిండు
మరి
సంవత్సరం దాటింది ఏమైంది తీసుకురాలేదే
అన్నా మీరు
ఎంతమందిని తెచ్చిండు
తీసుకురాలేదే
అన్నా మీరు అడిగినట్టు
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది
ఆ.
అన్నా
అది వెళ్తుంది
ఒకరినా ఇద్దరినా
ఒక మాట
సో
ఇన్వెస్టిగేషన్
అన్నాలా
వా- వాలంటీర్ల వల్ల ఎటువంటి
జరుగుతుందండి అవుతుంది
ముప్పై మూడు వేల మంది నిన్ననా
లేదు కేవలం టీడీపీ ఏంటంటే ప్రభుత్వం రావాలి మన ప్రభుత్వం రావాలని చెప్పి కావాలని వాలంటీర్ మీద బురద జల్లి రెండున్నర లక్షల మంది
జై జగన్
ఓకే
జనాల ఉద్యోగాలు తీసేసింది గవర్నమెంట్ అంటే రేషన్ వ్యాన్లు తీసేసి పాపం రేషన్ వ్యాన్లు
ఉం.
రేషన్ కూడా తీస్తారా
ఈఎంఐలు కొనుక్కున్నారు ఇయ్య- అన్న నువ్వు ఇంకెక్కడ ఉన్నావు అన్న
తీసేసిండు నువ్వు
ఆగు, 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 ఆగు,
నువ్వు ఎక్కడ ఉన్నావు అన్న
నువ్వు ఇంకా యాడనే ఉన్నావు
ఆగన్నా.
మీరు హైదరాబాద్లో ఉన్నారు
ఈఎంఐలో
నువ్వు ఇంకా యాడనే ఉన్నావు
ఆంధ్రాలో లేరు
ఈఎంఐలో వేల కొనుక్కున్నవాడు ఈ రోజు మొట్ట కొడుతున్నాడు ఎవరి వల్ల అంటే ఈ చంద్రబాబు నాయుడు వల్లే
ఓకే అన్న
ఈ రోజు పవన్ ఈ రోజు పవన్ కళ్యాణ్ కూడా బాధపడ్డారు నేను అధికారంలో ఉన్నాను కానీ ఏం చేయలేకపోతున్నాను అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయట్లేదని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అన్నారు యాజ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గారు నేను ఎంత
ఆ. ఉం.
ఎక్కడున్నాడు
బాధ అన్న,
అన్న, అన్న,
అలా అయితే కాక
నువ్వు నువ్వు
ఆగన్నా,
ఇప్పుడు ఈ-
ఇంకా నువ్వు ఇంకా ముందు అప్డేట్ కాలేదు నేను
అన్నా, అన్నా, ఒక్క అన్నా, ఇంకో ఇంకో
పవన్
నువ్వు అప్డేట్ అవ్వలేదు
ప్రశ్న
కళ్యాణ్ గారు అన్నారు ఈ రోజు
ఇంకా
అన్నా అన్నా.
మాట్లాడారు నేను బాధపడుతున్నాను అధికారంలో ఉన్నందుకు పదిహేను సంవత్సరాలే కలిసి ఉందాం అనుకున్నాను కానీ ఉండనిచ్చేలాగా లేరు అని
అన్న సరే సరే ఇంకొక ప్రశ్న ఉండండి ఒక్కడే ఓకేనా ఓకేనా
ఓరేమో ఏ
చెప్పారు పవన్ కళ్యాణ్ ఈ రోజే చెప్పారు
ఓకేనా ఓకేనా అన్నా కూటమి ప్రభుత్వం వచ్చి
ఇది అభిభూత కల్పన ఇది
అయ్యా ఏందన్నా ఈ రోజు న్యూస్ అది
ఉండండి ఒక్క మాట అన్నా కూటమి ప్రభుత్వం
సాక్షి మీడియా న్యూస్ అది
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు
లేదు
లే లే, లే, లే.
అన్నా
ఈనాడు ఈనాడు న్యూస్ అది
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు
అరే అన్న ఒక్క
ఏబిఎన్ దమ్మున్న న్యూస్
మాట్లాడారు
మాట అన్న కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిందన్న
ఛానల్ న్యూస్ అది
ఆ, ఉమ్.
ఓకేనా మొన్న రోజా గారు రీసెంట్ గా ఒక చెట్టుకు కట్టేశారని ఒక మహిళకి అన్యాయం జరిగిందని ఒక- వచ్చి బయటకు మాట్లాడింది మరి ముప్పై వేల మూల మంది మిస్ అయ్యారు ఏమైంది ఆ కేసు అని మీ రోజా గారు ఎందుకు అడగలేకపోతున్నారన్నా ఏడ అడిగారన్నా ఒక్క ప్రెస్ మీటింగ్ లో అడగలేదు కదా.
అవును అవును ఉమ్. ఎందుకు అడగట్లేదు జగన్ గారు అడిగారు కదా జగన్ గారు అడిగారు పార్టీలో ఉన్న వాళ్ళందరూ అడిగారు మీరు అప్పుడు నింద చేశారు కదా ఏమయ్యింది మీరు అధికారంలోకి వచ్చి ఇన్నాళ్ళు అయింది కదా తీసుకొచ్చారా ముప్పై మూడు వేల మంది ఏరి అని చాలా మంది అడుగుతూనే ఉన్నారు ప్రతి ఒక్కరు
అడిగిండ్రానా ప్రెస్ మీట్ వచ్చింది.
అవును ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా బాగా వస్తాయి చాలా మందిని ట్రేస్
అడుగుతున్నారు ఏ అది ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్తున్నారు వాళ్ళు టీడీపీ వాళ్ళు అట్లా
ఆ ఎన్ని కేసు
చేస్తున్నారు
చెప్తున్నారు
ఫైల్స్ ఎంత మందిని తెచ్చిండనా
అంటే నువ్వు చెప్పినట్టునే అయిపోతుందా పని
అన్నా
అంటే సంవత్సరం కో- సంవత్సరం
అది అవ్వదు కానీ ఏమైందని అడుగుతూనే ఉన్నారు కదా
ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ కన్నా ముందు ఏమైందంటే
దాటింది ఒక్కరు కూడా దొరకలేదా
ఆ.
ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన అరాచకాలు ఈ ఈ అరాచకాల గురించి బయటికి తేవడానికి ప్రభుత్వానికి టైం సరిపోతలేదు ఆ ముప్పై మూడు వే- ముప్పై మూడు వేల
సంవత్సరం దాటింది ఒక్కరు దొరకలేదా?
ఇప్పుడు red red book red book red book అమలు చేయడం రెడ్ బుక్ అమలు చేయడానికి టైం సరిపోవట్లేదు ఫస్ట్ రెడ్ బుక్ అమలు చేయడానికి టైం సరిపోవట్లేదు ఎందుకంటే ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలా
మంది మీద టైం పెడుతున్నారు ఈ అరాచకం ఉంది కదా ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఉన్న అరాచకం ఉంది కదా. అరాచకం ఉంది కదా ఇప్పుడు ఈ అరాచకము అది ఇప్పుడు ఒక నిమిషం బాసు ఒక నిమిషం బాసు
అంటే ఆ ప్రశ్న అనేది
రెడ్ రెడ్ బుక్
ఒక ఒక నిమిషం బాసు
లేకుండానా?
అమలు చేసే పనిలో ఉన్నారు కానీ రాజ్యాంగాన్ని అమలు చేసే పనిలో లేరు ఆ.
బాసు ఒక నిమిషం బా- సరే ఇప్పుడు రెడ్ బుక్ అని నేను అన్నాడు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా ఇప్పుడు ఒక మగపిల్లవాడిని సరే నువ్వో నేను నీ కొడుకునో నా కొడుకునో తీసుకుపోయి రోడ్డు మీద కోస్తారు నువ్వు ఒప్పుకుంటావా ఆ?
ఆ. ఉం. ఎందుకు ఊరుకుంటాం ఆ, ఎందుకు ఊరుకుంటాం దానికి కోర్టులు ఉన్నాయి చట్టాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి
మరి ఎందుకు ఊరుకుంటారు టీడీ కాదు టీడీపీ ఎందుకు నరకాలి రోడ్డు మీద ఎందుకు నరకాలి వాడు టీడీపీ అంటే ఎందుకు నరుకుతారు వాడు ఎవడు నీకు వాడెవడు ఆ చట్టపరంగానే కదా రెడ్ బుక్ చేసేది చట్టపరంగానే కదా రెడ్ బుక్ చేసేది
దానికి కోర్టులు ఉన్నాయి చట్టాలు ఉన్నాయి స్టేషన్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి. అన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి ఇప్పుడు పోసాని గారు ఎవరన్నారు గారు పోసాని గారు ఎవరన్నారు
రెడ్ బుక్ చేయనీకి అధికారం ఎవరు ఇచ్చిండు
ఒక నిమిషం, ఒక నిమిషం.
పోసాని
ఎవరు రెడ్ బుక్ చేయనీకి
పోసాని మాట్లాడిన బూతులు ఎవడన్నా మాట్లాడిందా ఒక్క నిమిషం
టీడీపీ
ఆ?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం పోసాని మాట్లాడు పోసాని ఒక్క నిమిషం.
పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడలేదా జగన్ జగన్